నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో దాదాపు ముప్పై మూడు లక్షల మంది ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు. కువైట్ జనాభాలో డెబ్బై శాతం మంది ప్రవాసులు ఉంటే ముప్పై శాతం మంది కువైట్లో నివసిస్తూ ఉన్నారు. అలాగే తాజాగా మనం చూసుకుంటే కువైట్లో ఉన్న ప్రవాసులు ఏ ఏ ప్రాంతాలలో ఎక్కువగా నివసిస్తూ ఉన్నారని చెప్పి ఒక నివేదిక విడుదలయ్యింది. అందులో Kuwait City, Salmiya, Jleeb Al Shuwaikh, Hawally, Mahboula, Ahmadi, Salwa, Khaitan, Farwaniya ప్రాంతాలలోనే డెబ్బై శాతం మంది ప్రవాసులు జీవిస్తూ ఉన్నారు. మిగతా వారు వివిధ ప్రాంతాలలో ఉన్నారు. మరికొంతమంది కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్నారని చెప్పి వీళ్ళు నివసిస్తూ ఉన్న ప్రాంతాలలో ఆయా దేశాల ప్రవాసులకు సంబంధించి హోటల్స్, రెస్టారెంట్ హోటల్స్ రెస్టారెంట్స్ ఉన్నాయని చెప్పి వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా కువైట్లో జీవిస్తూ ఉన్నట్లు తెలిపారు. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క ప్రాంతాలలో రోడ్లు కానీ చెత్తా చెదారం అలే చెత్తా చెదారం పేరుకుపోయి ఉన్నాయని చెప్పి మురుగునీటి కాలువల నుంచి, డ్రైనేజీల నుంచి నీరు రోడ్లపైకి వచ్చి చేరుతూ చిన్న మురికి గుంటలు ఏర్పడుతూ ఉన్నట్లు ఈ యొక్క నివేదిక తెలిపింది. ప్రవాసులు నివసిస్తూ ఉన్న ప్రాంతాలలో మున్సిపాలిటీ అధికారులు దృష్టి పెట్టవలసిన అవసరం ఉందని చెప్పి కువైట్లో ఉన్న పౌరులు కోరుతూ ఉన్నారు, ప్రవాసులు కోరుతూ ఉన్నారు. అలాగే తాజాగా సర్వేలు కానీ నివేదికలు కానీ ఈ యొక్క విషయం గురించి ప్రధానంగా తెలుపుతూ ఉన్నారు. మరోపక్క ప్రజా పనుల మంత్రిత్వ శాఖ రోడ్ల విస్తరణ కోసం కొత్త రోడ్లు వేయించేందుకు టెండర్లను పిలిపిస్తూ ఉన్నట్లు వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.